మెల్ల తీరంగా ఉంది దాంట్లో. అదే నీ కుర్చీ.
TUCI జిందాబాద్, జిందాబాద్. TUCI జిందాబాద్, జిందాబాద్. TUCI కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు.
అస్సలు, అస్సలు. గాలికి అస్సలు. కొత్త బట్ట.
ప్రపంచ కార్మికులారా, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. TUCI జిందాబాద్. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి. May Day, May Day, May Day, May Day, May Day. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు. కార్మికులకు నష్టం కలిగించే నాలుగు రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే నాలుగు కోడ్లను వెంటనే. ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు. మేడే ఉత్సవాల సందర్భంగా మనం ఇక్కడ రానంపల్లిలో ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ TUCI ఆధ్వర్యంలో, అంటే భవన నిర్మాణ కార్మికుల తరపున ఇక్కడ ఉన్నటువంటి కార్మికులం అందరం కలిసి ఈరోజు ఈ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే మన TUCI రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు నాలుగు డిమాండ్లపైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి, ప్రధానంగా 8 గంటల పని దినానికై, అంటే 8 గంటల్ని మళ్ళా ఈనాటి పాలకులు ఏమంటున్నారంటే 10 గంటలు పని చేయాలా, 13 గంటలు పని చేయాలా, ఈ 8 గంటలు పని చేస్తే మాకు సరిపోతలేదు, ఈ కార్మికుల శ్రమని ఇంకా మేము దోపిడీ చేసుకుంటాము, కష్టం సరిపోతలేదు, ఇంకా పని చేయండి అని చెప్పి ఎక్కువ గంటలు పని చేపేందుకు ప్రయత్నం చేస్తుంది. అందుకని దానికి వ్యతిరేకంగా ఒకటి, కనీస వేతనాలు, లివింగ్ వేజెస్ అంటే మనం బతకటానికి సరిపోయేంత వేతనాలు ఉండాల. ఒక మనిషికి పని చేస్తే ఇచ్చేటటువంటి జీతం ఈరోజు మనం బయట చూస్తే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద మన గ్రామాలలో ఉన్నటువంటి పిల్లలు మన తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసి ఇక్కడ ఏం పని లేక, ఉపాధి లేక పట్టణాలకు వలసపోతున్నారు. అక్కడ కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కిందనే జీతాలు చేస్తున్నారు. 8,000, 9,000, 10,000, 12,000కు పనిచేస్తున్నారు. వాళ్ళే బతుకుడు కష్టం ఉంది, మనకు ఒక నయా పైసా పంపే పరిస్థితిలో లేదు. అందుకని కనీసం 26,000 రూపాయలన్నా జీతం ఇవ్వాలా అని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకు అందరికీ, ఈపీఎఫ్ ఎవరికైతే కట్ అవుతుందో, కట్ అవుతున్నటువంటి కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షను అది కనీసం 9,000 రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి మనం కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఇట్లా మనకందరికీ ఉద్యోగ భద్రత కల్పించి, పర్మనెంట్ చేసి, కార్మికులకు అందరికీ సామాజిక భద్రత కల్పివ్వాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ నాలుగు డిమాండ్ల కోసం మనం పోరాడాలని చెప్పి పిలుపునిచ్చింది మన టీయూసీఐ కార్మిక సంఘం కేంద్ర కమిటీ నుండి. అందుకని దాంట్లో భాగంగా మనం దాంట్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.